కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీలు చేసినాయి, చాలాసార్లు చెప్పిర్రు. సరే అని చెప్పేసి మేము కూడా ఊరుకున్నాము, మళ్ళీ ధర్నాలు చేయొద్దు, సరే చేస్తాడేమో అని ఇప్పటి వరకు ఎదురు చూసినాం. ఎట్లాంటిది ఏది కూడా లేదు, ప్రతి ఒక్కరు చేస్తుండు.
అనేది ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పిండు మాకేమి చేయాలి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు రేవంత్ అన్న మాకేమన్నా చేయాలి.
కనీసం ఈ ప్రభుత్వమైనా మాకు హెల్ప్ చేస్తుందని అనుకుంటున్నాము. చెయ్యాలి అనుకున్నాడు కాదు, చెయ్యాలి. ఎందుకంటే ఇచ్చిన మూడు వందల రూపాయలు మాకు ఎటు సరిపోవు.
ఆరోగ్య భద్రత కావాలి, జాబుకి భద్రత కావాలి, సమాన పనికి సమాన వేతనం కావాలి.
ఒకవేళ ఇన్ కేసు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకుంటే మీరు ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
మాకు హెల్త్
ఇంకా
మేము ఎలాంటి ధర్నాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
మేము ఈరోజు తొమ్మిది గంటల వరకు eight thirty nine o'clock వరకు ఉండి మేము ఆఫీస్లో పనిచేస్తున్నాం. అయినా కూడా మాకేం న్యాయం జరుగుతలేదు.
వేతనాలు పెంచుతాం అనేసి అనేది చెప్పడం వరకే ఉంది, కానీ ఆచరణలో మాత్రం అనేది అసలు లేనే లేదు.
నమస్తే అందరికీ, నేను మీ నవీన్ జర్నలిస్ట్. ప్రస్తుతం మనం ధర్నా చౌక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ గ్యాదర్ అయ్యి ధర్నా చేపట్టడం జరిగింది. వీళ్ళకున్న ప్రధానమైన డిమాండ్లను, కనీస వేతనాలను వీళ్ళని ప్రభుత్వం గుర్తించడం లేదంటూ, వీళ్ళ పనికి తగ్గ వేతనం చెల్లించడం లేదంటూ ఇక్కడికి వచ్చి ధర్నా చేపట్టారు. వారి వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి సమస్యలు ఏంటి, వారి డిమాండ్లు ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ప్రధానమైన డిమాండ్లు ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఈరోజు ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా అనేది ఈరోజు మేము ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర నిర్వహించాలని నిర్ణయించుకున్నాము. ఎందుకనంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడాను మమ్మ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ప్రతిసారి ప్రతి ప్రభుత్వం కూడా ఏమని చెప్తుందనంటే పిఆర్సీ ప్రకారం మీకు జీతాలు వేతనాలు పెంచుతాం అనేసి అనేది చెప్పడం వరకే ఉంది, కానీ ఆచరణలో మాత్రం అనేది అసలు లేనే లేదు. అసలు ఇంతవరకు మనకి ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వమే కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వమే కానీ చేయట్లేదు. మా ఆశలన్నీ నీరుగా నీరుగారిపోతున్నాయి. ప్రతి సంవత్సరం మేము ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని వినతి పత్రాలు ప్రతి మినిస్టర్ని, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళని మేము కలుస్తున్నాము. వందలాది వే ఎన్నిసార్లు కలిసినా కూడా మా సమస్యకు అనేది పరిష్కారం అంటూ లేదు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే పిఆర్సీ ప్రకారము, ప్రజెంట్ పిఆర్సీ ప్రకారం మా వేతనాలు పెళ్ళించి చెల్లించాలి, మా వేతనాలు పె పెంచాలని. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. మెయిన్ ఏముందనంటే సమాన పనికి సమాన వేతనం అనేది మేము ప్రతి సంవత్సరం మేము డిమాండ్ చేస్తున్నాము, కానీ దాన్ని అసలు ఎక్కడ కూడా పాటించడం అనేది లేదు. మేము ఈరోజు ఇక్కడ మేము రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ మీసేవ ఎంప్లాయీస్ తరపు నుంచి మేము నిల్చున్నాం. ఇక్కడ మా ప్రెసిడెంట్ గారు, మేము కార్యదర్శి గారు మేము ఇక్కడ మాట్లాడుతున్నామనండి. ఈ కార్యక్రమం ఎందుకనంటే ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే మా డిమాండ్ అనేది ప్రతి ఒక్క మే ఓన్లీ మీసేవ ఎంప్లాయీసే కదండి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మేము ఇక్కడికి వచ్చినామండి.
ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి, మీ ప్రధానమైన డిమాండ్లు ఏంటి?
నా పేరు వినోద్ లక్ష్మి, నేను ఆదిలాబాద్ ఏఆర్ఎస్ నుంచి వచ్చిన. గత ముప్పై సంవత్సరాల నుంచి ఏఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఇంకా ఒక నెల రెండు నెలలు అయితే అయిపోతుంది, రిటైరింగ్ అవుతారు. కానీ ఇప్పటిదాకా చూసుకుంటూ వస్తే ఏమి చేతులు కలినాక ఆకులు పట్టుకున్నట్టు అయిపోయింది. ఏమి ఇప్పటిదాకా ఏం రాలేదు. కనీసం ఈ ప్రభుత్వమైనా మాకు హెల్ప్ చేస్తుందని అనుకుంటున్నాము. చెయ్యాలి అనుకున్నాడు కాదు, చెయ్యాలి. ఎందుకంటే ఇచ్చిన మూడు వందల రూపాయలు మాకు ఎటు సరిపోవు. ఉప్పుకుంటే పప్పుకుండదు, పప్పుకుంటే ఉప్పుకుండదు. ఈ కాలంలో చదవాలి అని అంటే లక్షల బడ్జెట్ కావాలి. మా దగ్గర పెట్టే స్తోమత లేదు. అట్లా అని పది రూపాయలు సాయం చేసే వాళ్ళు లేరు. కనీసము ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ మాకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు మిమ్మల్ని కలిసే అవకాశం ఇవ్వట్లేరు అంటారు.
ఇవ్వట్లేదు. ఇస్తే మేము తప్పకుండా కలిసి మా బాధలు ఏంటో మేము చెప్పుకుంటాం సార్. మాకు మాకు స్టేషన్లలో కనీసము మనుషుల్లాగా కూడా గుర్తిస్తలేరు. కాంట్రాక్ట్ లేబర్ అని తీసి పాడేస్తున్నారు మాకు.
ఇప్పుడు గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసిందన్న ఒక్క కారణంతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
మాకు సాధిస్తాం చేస్తామన్నారు సార్. ఇప్పుడు మేము గడ్డిలా బురదల వేయంగా మా పిల్లలకు మేము ఏం చేయాలా? మూడు వందలు మేమేం తినాలా, మేమేం పెట్టాలా చెప్పండి సార్. మాకు చేన్లు లేవు, మేమేం లేవు, మేమేం చేయాలా చెప్పండి. మేం చేస్తేనే సార్ మీరందరూ కూడా బతికేది. మేము వ్యవసాయం చేస్తేనే మీరు అన్నం తినేది. కానీ మాకు న్యాయం చేస్తలేరు సార్. చేస్తున్నా సార్ చెప్పండి అందరు.
మాకు రైతు బంధు రాదు, మాకు ఏం రాదు, ఏ లోన్ మాకు కూడా రాదు. మేము చేసేది అదొక కైకిలి, మేము దాని మీదే బతుకుతున్నాం. దయచేసి మా మాట మన నుంచి మన మా ఆదుకునాలని మేము కోరుకుంటున్నాం సార్.
పొద్దు చేన్ల గడ్డిలో చస్తున్నాం సార్. ఏముంటుంది తెలియదు. ఇంత మంటి గడ్డిలో కూడా పనిచేస్తున్నాం మేము.
అగ్రికల్చర్ యూనివర్సిటీలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో అడిగినప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత చేస్తాము, మీకు రెగ్యులరేషన్ చేస్తామని చెప్పారు.
అప్పుడు గత ప్రభుత్వంలో అడిగినప్పుడు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో మీకు మద్దతు ఏమైనా ఇచ్చిందా?
మద్దతు ఇప్పుడు ఏమి ఇవ్వలేదు. మేము ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు ఆయన చెప్పిండు మేము ఇస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీలు చేసినాయి, చాలా సార్లు చెప్పారు. సరే అని చెప్పేసి మేము కూడా ఊరుకున్నాము, మళ్ళీ ధర్నాలు చేయొద్దు, సరే చేస్తాడేమో అని ఇప్పటి వరకు ఎదురు చూసినాం. కానీ ఇప్పటి వరకు మాకు ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీ లేదు, ఎట్లాంటిది ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరికి చేస్తుండు. కానీ మేము పాములలో చేలలో పొద్దున లేసి మా ఉపాధిని అదే, మేము చేసేది అదే. ఇప్పుడు ఆఫీసులలో చేసేవాళ్ళ కంటే అది వేరే. మేము ఇప్పుడు కష్టాలలో
కానీ మేము చేస్తాం సార్. మాకేమన్నా అయితే కూడా న్యాయం లేదు. ఇంత మంటి సోయల పని చేస్తే కూడా మాకు న్యాయం లేదు.
ఓకే, చివరిగా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు మాకు కావాలి,
ఖచ్చితంగా రెగ్యులరేషన్ కావాలి. మేము ఒక్క మాట మాట్లాడినా కూడా కొత్త వాళ్ళని తెచ్చి పెడతామని చెప్తున్నారు. ఏ ఒక్క చిన్న విషయం మాట్లాడినా మీరు మాకు వద్దని చెప్తున్నారు. మాకు ఒక గుర్తింపు అనేది కావాలి, మాకు గుర్తింపు లేదు. ఎక్కడ వెళ్ళినా ఒక చీమ ఒక పురుగులాగా తీసి పడేస్తున్నారు. మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా కాంగ్రెసే చేసింది యూనివర్సిటీకి, ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేస్తుందనే నమ్ముతున్నాం. కాంగ్రెస్ వచ్చినప్పుడు మేము సంతోషపడం. మేము ఏంటంటే తెలంగాణ మాకేమి చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఏం చేసినాయి అంటే కాంగ్రెసే చేసింది. మా అత్త వాళ్ళు చేసినప్పటి నుంచి కూడా కాంగ్రెసే చేసింది. కానీ ఇప్పుడు కూడా మాకు రేవంత్ రెడ్డి న్యాయం చేస్తాడని మేము సద్వినయంగా వేడుకుంటున్నాం. మీరు కూడా చీప్గా, చాలా చీప్గా అంటే చీప్గా సార్లు కానీ ఎక్కడ మీరు ఏమంటారు అంటే మీరు తీసేస్తే వెళ్ళిపోయేవాళ్ళు. అగ్రికల్చర్లో అగ్రికల్చర్లో వీసీని కలవనికి పోయినప్పుడు అమ్మ మేము మిమ్మల్ని పెట్టుకోలేదు, మిమ్మల్ని మేము పిలవలేదు అని చెప్పిండు. అప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళమని చెప్పిర్రు. అప్పుడు ఏం చెప్పిర్రు, ప్రభుత్వం దగ్గరికి మేము వెళ్తామంటే అయితే అప్పుడే అప్పుడు వీసీ చెప్పిండు.
ప్రభుత్వం దగ్గరనే ఫండ్ లేదు కాబట్టి మిమ్మల్ని ఉంచుకునే అవకాశం మా దగ్గర లేదు అని చెప్పిండు వాళ్ళు.
వీసీ చెప్తే మేము ఎక్కడికి వెళ్ళాలి అంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళమన్నారు. అప్పుడే ఎలక్షన్స్ వచ్చినాయి, అమ్మ ఆరు నెలల దాకా ఆగండి అని చెప్పారు. అదే వీసీ ఇప్పుడు ఆ వీసీ రిటైర్డ్ అయ్యిండు, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రెగ్యులర్ చేస్తామన్నది మాకేమీ చేయలే.
యూనివర్సిటీ.
అప్పుడు కూడా రెగ్యులర్ అనేది ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పిండు, మాకేమీ చేయాలి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
కానీ కాంగ్రెస్ మాకు చేశారు.
ఇప్పుడు రేవంత్ అన్న మాకేమైనా చేయాలి, మాకు రెగ్యులర్ అనేది చేయాలి, మాకు జీతాలు కూడా పెంచాలి.
ఏమన్నా చేస్తాడని నమ్మకంతో ఉన్నాం.
మూడు వందల రూపాయలలో మేము ఏం బతకలేకపోతున్నాం.
నేను తుమ్మల సాంబయ్య, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ market committee security guards union రాష్ట్ర అధ్యక్షుడిని. దాదాపుగా ఈరోజు ఈ ఇందిరా పార్కులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నప్పుడు దాదాపు రెండు లక్షల మంది వివిధ ప్రభుత్వ శాఖలల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వీళ్ళు దాదాపుగా నైన్టీన్ నైంటీ ఫోర్ అంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తూ నిత్యము భయభ్రాంతులకు గురవుతూ మానసికంగా ఆందోళన చెందుతూ ఈ ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అనేటువంటి ఇబ్బందులతోని విధులు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అయితే ప్రధానంగా గత రాష్ట్ర ప్రభుత్వం కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు minimum time scale last grade service ఆయా డిపార్ట్మెంట్లల్లో అమలు చేయడం జరిగింది. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ minimum time scale last grade service కానీ ఆయా హోదాలను బట్టి పనిచేసే వాళ్ళకి ఇచ్చే మినిమం టైం స్కేల్ కానీ అమలు చేయకుండా కేవలం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడు రకాల ఉద్యోగాలను మాత్రమే ప్రవేశపెట్టి పన్నెండు వందలు ఒకటి, పదిహేను వందలు ఒకటి, పదిహేడు వేల ఐదు వందలు అని మూడు స్లాబులు లెక్క పెట్టి వాస్తవంగా మినిమం టైం స్కేలు పిఆర్సీ పెరిగినప్పుడల్లా అమలయ్యేటువంటి దాన్ని అమలు కాకుండా చేయడం వల్ల రోజు రోజుకు ధరలు పెరిగినప్పటికి కూడా మేము సరైన రెండు పూటల సరైన తిండి తినలేని పరిస్థితి మాత్రం వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా మాకు మేలు చేస్తుంది అని ఆశిస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా రకరకాల ఇబ్బందులతోని అదే పద్ధతిలో గత ప్రభుత్వ పాలకులు చేసినటువంటి విధానాలను అనుసరిస్తూ ఉన్నది.
అంటే మీకు ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన వచ్చిందా రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ?
మాకేం రాలేదండి, ఏం రాలే, ఏం రాలే.
మరి ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు అదే చెప్తున్నాం కదా, మాకు హెల్త్ ఆరోగ్య భద్రత కావాలి, జాబుకి భద్రత కావాలి, సమాన పనికి సమాన వేతనం కావాలి.
ఒకవేళ ఇన్ కేసు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకుంటే మీరు ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇంకా?
మాకు హెల్త్ మేము ఎలాంటి ధర్నాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఇంకొకటి లీవ్స్ కూడా పదిహేను సిఎల్స్ ఉన్నాయి. అవి కాకుండా మాకు మెడికల్ లీవ్స్ అని అట్లా మాకు కొన్ని లీవ్స్ కూడా మాకు ప్రొవైడ్ చేయాలి. మాకు ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, లాస్ ఆఫ్ పే పెట్టుకొని మేము లాస్ కావాల్సి వస్తుంది. మాకు అది అది కూడా కావాలి.
ఇక ప్రస్తుతం మన దగ్గర G H M C employees organisation general secretary గారు ఉన్నారు. ఆయనతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న.
సార్, నా పేరు మౌలి. ఈరోజు జిహెచ్ఎంసీ నుంచి మేము మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ధర్నాకు రావడం జరిగింది. మా ప్రధాన మెయిన్ డిమాండ్స్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చి గత నాలుగైదు సంవత్సరాలు అయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తలేదు, అది చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వం చేసే ప్రతి సేవా కార్యక్రమాలు కానీ ఏ స్కీమ్స్ అయినా సరే మా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సెవెంటీ పర్సెంట్ ఉండి పనిచేయడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయితేనేమి, ఎంపీ ఎలక్షన్స్ అయితేనేమి, బిఎల్ఓ డ్యూటీలు చేసినాం, ప్రజాపాలన డ్యూటీలు చేసినాం, మేయర్ని కలిసినాం, మేయర్కి లెటర్స్ ఇచ్చినాం, సీఎం ప్రజా దర్బార్లో కూడా లెటర్ వేసినాం, ఏం రిప్లై రాలే. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, తుంగ తుంగబుచ్చేసి ఏం చేయకుండా మాకు ఈరోజు ఎంతో చేదు అనుభవాలు జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవాళ దినం ఒక మనిషి ఇంట్లో ఒక లేడీ డెలివరీ కావాలంటే మినిమం వేజెస్ ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది. అది కూడా లేని పరిస్థితి, మాకు ఈఎస్ఐ కూడా లేదు. చాలా ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మేము ఎంతో కష్టపడి ఈరోజు డే అండ్ నైట్ డ్యూటీలు మేము వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ ఆపరేటర్స్ కానీ మేము ఈరోజు తొమ్మిది గంటల వరకు eight thirty nine ఓ clock వరకు ఉండి మేము ఆఫీస్లో పనిచేస్తున్నాం. అయినా కూడా మాకేం న్యాయం జరుగుతలేదు. ఇక ఈ ధర్నాకు వస్తే ఇలాంటి ధర్నాలు ఎన్ని చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
తెలంగాణలో ఉన్నటువంటి పలు రకాల కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వారి గోడును విన్నవించుకుంటున్నారు. కనీసం వారికి ఉద్యోగ భద్రత లేదు, మేము చనిపోతే మా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలంటూ వాళ్ళకి ఈఎస్ఐపిఎఫ్ నుండి కేటాయించి వారికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు జిహెచ్ఎంసీలో చేసే వాళ్ళు అయితేంది, ఏఆర్సీలో చేసే వాళ్ళు అయితేంది, మీకు మాకు కనీసం పాము కాట్లకు చనిపోతే కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం అని అంటున్నారు. కనీస డిమాండ్లను నెరవేర్చి నెరవేర్చకపోతే మేము ఎంత దూరమైనా పోతాం, ఎన్ని ధర్నాలైనా చేస్తామని చెప్తున్నారు. చూద్దాం మరి తెలంగాణలోని కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రేవంత్ రెడ్డి సర్కారు వీళ్ళ పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మనం చూద్దాం, వేచి చూద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి r telugu. మీ కెమెరామెన్ సల్మాన్తో నవీన్.